హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madura gaanalu జ్యోతినండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మునగాకు ఎండుమిర్చి కారం పొడి చేశాను. ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకు మిర్చి పొడి చేసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా మునగాకుని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టాలి. ఎండుమిర్చిని తుంచి ఉంచుకోవాలి. ఇంకా కావలసినవి పల్లీలు, నువ్వులు, ధనియాలు, రెండు లవంగాలు, రెండు ఏలకులు, కొంచెం దాల్చిన చెక్క, కొద్దిగా శొంఠి, రాళ్ళ ఉప్పు. ఒక గిన్నెలో ధనియాలు, లవంగాలు, ఏలకులు, దాల్చిన చెక్క, నువ్వులు, శొంఠి వేసి వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక పల్లీలు కూడా వేపుకోవాలి. తర్వాత మునగాకుని గిన్నెలో వేసి వేపాలి. మనం మిక్సీ పట్టిన పొడిలాగా వచ్చేటట్టుగా వేపుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసి దోరగా వేయించాలి. ఉప్పును కూడా తడి లేకుండా వేపుకోవాలి. పల్లీలు మసాలాలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మునగాకును కూడా మిర్చి మిర్చి పట్టాలి. మిర్చి పౌడర్లో ఎల్లిపాయలు వేయాలి. అవన్నీ కలిపితే మునగాకు మిర్చి పౌడర్ రెడీ అయినట్టే. ఇక మనము పోపు వేసుకుందాం. మునగాకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. దానివలన మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది, షుగర్ స్థాయిలను నియంత్రిస్తుంది, కడుపులోని ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది, చర్మాన్ని మృదువుగా చేస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, అలసటకు గురి కాకుండా చేస్తుంది. ఇలా మునగాకుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.